నమస్కారం అండి. నా పేరు ప్రవీణ్ కుమార్. నేను నంద్యాల నుంచి వచ్చాను. నా భార్య సుమలత. మాకు వివాహమయ్యి పదకొండు సంవత్సరాల తర్వాత మేము సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుకోవడం జరిగింది. దాని తర్వాత మాకు సంతానం కలిగింది. ఆ క్రమంలో మేము ఇక్కడ నాగప్రతిష్ఠ చేయించాలని మేము ప్రో సంకల్పంతో ఉండింది. కాబట్టి మేము ఈరోజు ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఈరోజు ఇక్కడ శ్రీ త్రిగు త్రిజగద్గురు పీఠం దగ్గరికి వచ్చి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
త్రిజగద్గురు పీఠం
ఇక్కడ వీరి యొక్క సహకారంతో వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో చాలా బాగా జరిగింది ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ. అందున వీళ్ళ యొక్క వీళ్ళు రిసీవ్ చేసుకునే విధానము చాలా బాగా నచ్చింది. ఇక్కడ వాళ్ళ యొక్క సహకారము, వాళ్ళు తీసుకునే మా మీద ఒక శ్రద్ధ తీసుకొని వాళ్ళు మమ్మల్ని ఎంతో బాగా ఆదరించారు. మాకు ఇక్కడ ఈ కార్యక్రమంలో కూడా మాకు అన్నీ తెలియనివి తెలిసినవి అన్నీ వాళ్ళు చెప్పి మాకు ఈ కార్యక్రమం విజయవంతంగా చేసినందుకు మాకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
తర్వాత అండి, ఎవరైనా ఇతరత్ర వచ్చే వాళ్ళకు కూడా ఏమన్నా మీరు చెప్ప ఎవరైనా చెప్పగలుగుతారా వచ్చే వాళ్ళకు కూడా?
మేము చెప్తాము, చెప్ చెప్తాము. వచ్చే వాళ్ళకి కూడా మేము మేము సూచనలు చెప్పగలుగుతాము. మీ నెంబర్ ఇస్తాము, ఇక్కడికి వచ్చి దర్శించుకోమని కూడా మేము సలహా ఇస్తామండి.
చాలా సంతోషం అండి మీరు వచ్చి ఈ కార్యక్రమం మీరు ఇక్కడ చేసుకున్నందుకు.
ధన్యవాదాలు.
మళ్ళీ మీరు కొడుకుని ఎత్తుకుని రావాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. ఖచ్చితంగా అమ్మ. నమస్కారం అమ్మ.
<laughs>